మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మయోగం పద్నాలుగు పదహైదు శ్లోకాలు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యజ్ఞం యొక్క విశిష్టతను గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అర్జున, అన్నము వలన సమస్త ప్రాణులు జనించుచున్నవి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ. వర్షహేతువైన మేఘం వల్ల అన్నము ఉత్పత్తి అవుతూ ఉన్నది. యజ్ఞాద్భవతి పర్జన్య, యజ్ఞము వల్ల మేఘములు ఏర్పడుతున్నవి. యజ్ఞ కర్మ సముద్భవ, సత్కర్మల మూలంగా, హోమాది కర్మల మూలంగా యజ్ఞము కలుగుతూ ఉన్నది. కర్మ బ్రహ్మోద్భవం, వేదము వలన సత్కర్మలు కలుగుతున్నవి. బ్రహ్మాక్షర సముద్భవం, అక్షర పరబ్రహ్మమైన పరమాత్మ మూలంగా వేదము సృజింపబడినది. తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. కాబట్టి సర్వవ్యాపకమగు పరబ్రహ్మము నిరంతరం యజ్ఞమునందు ప్రతిష్ఠింపబడి ఉన్నదని గ్రహింపుము. బృహదారణ్యక ఉపనిషత్తు నుంచి అస్య మహతో భూతస్య నిశ్వసితమేతత్ యదృగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వాంగీరసః అని తెలుసుకుంటున్నాం. అంటే చతుర్వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం సర్వోత్కృష్టమైన పరమాత్మ యొక్క శ్వాస నుండి వెలువడ్డాయి. ఈ సనాతనమైన వేదాలలో మనుష్యుల విధులను ఆ భగవంతుడే స్వయంగా వివరించాడు. మానవులు ఆ విధులను సక్రమంగా నిర్వర్తించడం మూలంగా తమ వాంఛలను నియంత్రించుకొని తమోగుణము నుండి రజోగుణానికి, రజోగుణము నుండి సత్వగుణానికి, సత్వగుణము నుండి శుద్ధ సత్వగుణానికి, అంటే నిర్గుణ స్థితికి చేరుకోవచ్చు. ఆ విధులు యజ్ఞంలాగా ఆయనకే అంకితం చేయమని నిర్దేశింపబడ్డాయి. కాబట్టి ఆ విధులు భగవత్ సంబంధమై భగవంతునితో అభేదంగా ఉంటాయి.
యజ్ఞో వై విష్ణుః అంటారు. అంటే యజ్ఞము స్వయంగా విష్ణు స్వరూపము. కాబట్టి యజ్ఞక్రియలోనే భగవంతుడు ఎల్లప్పుడూ సుస్థితుడై ఉంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. మనం గమనిస్తే ఇందులోనే ధర్మచక్రం కూడా ఇమిడి ఉంది. బ్రహ్మము వల్ల వేదం, బ్రహ్మం యొక్క శ్వాస నుంచే వేదం ఏర్పడింది అంటున్నాం. కాబట్టి బ్రహ్మము నుంచి వేదం, ఈ వేదం వల్ల సత్కర్మలు అంటే మనం ఏం ఆచరించాలనో ఆ వేదములో పరమాత్మ నిక్షిప్తం చేయబడి నిక్షిప్తం చేశాడు, అందులో ఆ వేదంలో తెలియజేశాడు. కాబట్టి వేదము నుంచి సత్కర్మలు, ఆ సత్కర్మలే యజ్ఞం, అంటే సత్కర్మల వల్ల యజ్ఞం. ఆ యజ్ఞమునందు బ్రహ్మం నిక్షిప్తమై ఉంది, బ్రహ్మం సదా ప్రతిష్ఠితమై ఉంది. ఇది ఒక ధర్మచక్రం. కాబట్టి యజ్ఞం మహాపవిత్రం, మోక్షదాయకం. సమాజ సౌభాగ్యం కోసం, ఆత్మశుద్ధి కోసం తనను తాను తెలుసుకోవడం, తనను తాను పరిశుద్ధంగా గావించుకోవడం, సమాజానికి శ్రేయస్సు కలిగించడం, దీని కొరకు ప్రతి ఒక్కరూ కూడా సత్కర్మలను నిరంతరం ఆచరించాలి. సత్కర్మలంటే యజ్ఞం. నిన్నటి వీడియోలో మనం పంచమహాయజ్ఞాల గురించి చెప్పుకున్నాం. దేవయజ్ఞం, పితృయజ్ఞం, నృయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, భూతయజ్ఞం. ఇవే సత్కర్మలు. దేవయజ్ఞం, ఆ భగవంతుణ్ణి నిర్మలమైన మనస్సుతో, నిష్కల్మషమైన బుద్ధితో ప్రార్థించడం. పితృయజ్ఞం, తల్లిదండ్రులను సేవించడం, పితృదేవతలకు తర్పణం వదలడం. నృయజ్ఞం లేదా మాన మానుష మనుష్య యజ్ఞం, దీన్నే అతిథి యజ్ఞం అని కూడా అంటాం. మానవ సేవయే మాధవ సేవ. కాబట్టి మనం సాటి మానవునికి సేవ చేయటం, అతిథుల్ని గౌరవించడం. బ్రహ్మయజ్ఞం, వేదాలు, రామాయణం, భారత, భాగవత ఇత్యాది గ్రంథాలలోని జ్ఞానాన్ని గ్రహించి ఆ జ్ఞానాన్ని తన చుట్టూ ఉన్నవారికి బోధించగలగడం, తెలియజేయగలగడం, ఇది బ్రహ్మయజ్ఞం. దీన్ని ఋషియజ్ఞం అంటాం. ఋషి రుణం తీర్చుకునేటటువంటి క్రియ. భూతయజ్ఞం, భూతదయ కలిగి ఉండడం, మన చుట్టూ ఉన్న సమస్త జీవరాశిని కూడా ప్రేమగా, అనురాగంగా చూడగలగటం, సేవ చేయగలగటమే భూతయజ్ఞం. ఇలాంటి సత్కర్మల మూలంగా, ఇలాంటి యజ్ఞాల మూలంగా మనం ఆ భగవంతుడి ప్రేమకి, మోక్షానికి దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.